ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది రోజులు పూర్తయిన సందర్భంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన తనయుడు Lokesh గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ రోజు నుంచి తల్లికి వందనం కూడా అమలు చేయబోతున్నాం, ఇంకా ఎన్నికలకు ముందు మేము చెప్పినటువంటి సూపర్ సిక్స్ మొత్తం అమలు చేసినట్టే అనే విధంగా ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒకానొక సందర్భంలో ప్రెస్ మీట్లో విలేకరులు కొన్ని ప్రశ్నలు అడిగినారు. సార్, మీరు సూపర్ సిక్స్లు చెప్పినటువంటి ఈ ఆడబిడ్డ నిధి కానీ నిరుద్యోగ భృతి కూడా ఇంకా ఇవ్వలేదు కదా, సూపర్ సిక్స్ మొత్తం ఎట్లా అయిపోయినట్టంటే దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధిని తీసిపోయి పీ ఫోర్లో, ఈ నిరుద్యోగ భృతిని తీసిపోయి ఇంకొక దాంట్లో కలిపేస్తున్నాం అనే విధంగా మాట్లాడడం అంటూనే ఎవరన్నా సూపర్ సిక్స్ అమలు కాలేదంటే వాళ్ళ నాలుక మందమే అనే విధంగా మాట్లాడడం జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో జరిగినటువంటి తాజా పరిణామాలపై విలేకరుల మీటింగ్లో మాట్లాడుతూ ఒక విలేకరి అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా ఒక విలేకరి ఏమడిగాడు, సార్ వారు సూపర్ సిక్స్లో అన్నీ అమలు చేయకపోయినా కూడా అమలు చేసినామంటున్నారు అనడమే కాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎవరన్నా అమలు చేయలేదంటే వాళ్ళ నాలుక మందమే కదా అంటున్నాడు అన్నదానికి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానంగా ఇది కరెక్ట్ కాదు, వాళ్ళు అమలు చేయకపోయినా కూడా అమలు చేసినామంటున్నారు, ప్రజలందరూ కూడా ఈ విషయంపై నిలదీయాలి, వాళ్ళు ఏమైనా ప్రజల్లోకి వచ్చినప్పుడు మీరందరూ నిలదీయండి, మీ వెనుకల్లా మేము ఉంటాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అనడం జరిగింది. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం ఈ మధ్యకాలంలో ఈ నెల ఇరవై మూడవ తేదీ నుంచి ఇంటింటికి TDP మేనిఫెస్టో లేదా ఇంటింటికి తొలి అడుగు ఏదో రకరకాల పేర్లు మార్చిండ్రు. దాంతో ప్రజల మధ్య పోవాలని ఆలోచించిండ్రు. కానీ మళ్ళీ వాయిదా వేసి జూలై రెండో తేదీ నుంచి పోవాలి అనేటువంటి ఒక దాని మీద కార్యక్రమం రూపొందించుకున్నారు. సరే, జూలై రెండో తేదీ నుంచి పోతారా లేదా అనేది పక్కన పెడితే దాదాపు పోయేటట్టుగానే ఉండరు, దానికి సంబంధించి కూడా కార్యాచరణ కూడా చేస్తున్నట్టున్నారు. ఇలా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అమలు చేయకపోయినా కూడా అమలు చేసినామని, ఎవరన్నా అడుగు తెగిన నాలుగు మందమని ఇంకొక ప్రెస్ మీట్లో ఎవరు అడిగినా ఒప్పుకుంటాం, ప్రజలు అడిగితే ప్రజలకే సమాధానం చెప్తాం, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈయన మేము ఇచ్చిన హామీల మీద అడిగినా నిలదీసినా ఏదన్నా మాట్లాడినా వాళ్ళ తాట తీస్తానని చంద్రబాబు నాయుడు గారు అనడం జరిగింది. తర్వాత మళ్ళీ రెండో ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దీనిపై అడిగినప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో అది కరెక్ట్ కాదు కదా, హక్కు మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయమంటే తాట తీయడం కరెక్ట్ కాదు కదా అని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి చివరికి దీనికి పరిష్కారంగా మనం ఏదో పిలిపివ్వడం కాదు, పార్టీ తరపున్నే ఒక కార్యక్రమం రూపొందించాలనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక కార్యక్రమం రూపొందించిండు. ఏ కార్యక్రమం? ఈ కూటమి ఎన్నికలకు ముందు మేనిఫెస్టో రూపంలో, హామీల రూపంలో లేదా వ్యక్తిగత బాండ్ల రూపంలో, నియోజకవర్గానికి సంబంధించి హామీల రూపంలో, గ్రామానికి కూడా కొన్ని చోట్ల హామీలు ఇచ్చిండ్రు. వాటన్నింటినీ గుర్తు చేయాలి, ప్రజలందరూ నిలదీయాలనే ఉద్దేశంతో పార్టీ తరపున ఒక కార్యక్రమం రూపొందించడం జరిగింది. అదే రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో. అంటే చంద్రబాబు గారి మేనిఫెస్టోను మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. ఎన్నికలకు ముందు వాళ్ళు ఏం చెప్పారు, ఎన్ని అమలు చేసిండ్రు, అమలు చేయకపోయినా చేసినామని ఎట్లా మోసం చేస్తుండ్రు అనేటువంటి కార్యక్రమాన్ని పార్టీ తరపున నిర్వహించాలని, దానికి సంబంధించినటువంటి ఈ మధ్యకాలంలో ఆ కార్యక్రమాన్ని రూపొందిస్తూ ఒక క్యూఆర్ కోడ్ను కూడా విడుదల చేయడం జరిగింది. అంటే ఆ క్యూఆర్ కోడ్ను మన మొబైల్తో స్కాన్ చేసిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి కానీ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలోని అంశాలన్నీ, ఓన్లీ సూపర్ సిక్సే కాదు, మేనిఫెస్టోలోని అంశాలన్నీ, నియోజకవర్గాలుగా ఇచ్చినటువంటి హామీలు కానీ, కొన్ని గ్రామాల్లో ఇచ్చినటువంటి ముఖ్యమైన హామీలు కానీ అవన్నీ డిస్ప్లే అవుతాయి. వాటిని ప్రజలకు చూపించాలి. చూడండి, వీటిలో ఎన్ని చేసిండ్రు, ఎన్ని చేయాల్సి ఉంది, కానీ వీళ్ళు అన్నీ చేసేసినామంటున్నారు, ఇది కరెక్టా కాదా ప్రజలే డిసైడ్ చేసుకోవాలి. ఆ విధమైనటువంటి ప్రజల చర్చ రావాలని జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ తరపునే ఒక కార్యక్రమం రూపొందించారు. ఆ కార్యక్రమం కూడా ఒక ఐదు దశల్లో రూపొందించడం జరిగింది. ఈరోజు రీజనల్ కోఆర్డినేటర్స్ చాలామంది ఆల్రెడీ ఆ కార్యక్రమం స్టార్ట్ చేసిండ్రు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు స్టార్ట్ చేసిండ్రు, కురసాల కన్నబాబు గారు స్టార్ట్ చేసిండ్రు, బొత్స సత్యనారాయణ గారు స్టార్ట్ చేసిండ్రు. దాదాపు రీజనల్ కోఆర్డినేటర్స్ అందరూ కూడా జిల్లా స్థాయిలో స్టార్ట్ చేసిండ్రు. తర్వాత తాలూకా స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో ఇలా వివిధ దశలు పోతుంది. మొత్తానికైతే ఒక చర్చ అయితే ప్రజలు స్టార్ట్ అవబోతుంది. కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు కానీ, సూపర్ సిక్స్లు కానీ, వ్యక్తిగత హామీలు కానీ ఇవన్నీ అమలు చేసిండ్రా లేదా అనేటువంటిది చర్చ జరుగుద్ది. సరే, దాని రిజల్ట్ ఎట్లా ఉంటుందో పక్కన పెడితే, ఇంతకుముందు తెలుగుదేశం వాళ్ళు ఏమనేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అనేటువంటి ఒక కార్యక్రమాన్ని రూపొందించక ముందు చాలా మాటలు మాట్లాడిండ్రు. మేము అన్ని చేసేసేసినాం, ప్రజల దగ్గర ధైర్యంగా పోతాం, మాకేం ఇబ్బంది లేదు అనేవాళ్ళు. కానీ రెండు రోజుల నుంచి కొద్ది స్వరం మారింది. ఎట్లా స్వరం మారిందంటే, Lokesh గారి మధ్య ఆయన కూడా అక్కడక్కడ తిరుగుతా మన మచిలీపట్నంలో అక్కడక్కడ కొన్ని చోట్ల కార్యకర్తలు మీటింగ్ పెట్టిండ్రు. నిన్న కొంచెం స్వరం మార్చిండు. ఇంతకుముందు ఎటకారంగా మాట్లాడడం, అవలేగా మాట్లాడడం, మా దెబ్బ చూశారా, మా రెడ్ బుక్ దెబ్బ చూశారా, ఒకని కాలు ఇరిగింది, ఒకటి హాస్పిటల్ పోయిండు, ఒకని గుండె జబ్బు చేసి రకరకాలు మాట్లాడిండు. కానీ కొంచెం నిన్న మాత్రం కార్యకర్తలు చెప్తుండ్రు, ప్రత్యర్థుల నుంచి దాడులు మొదలవుతుండయి, నిలదీసేటువంటి కార్యక్రమాలు మీరు కూడా జాగ్రత్తగా ప్రజలు కన్విన్స్ చేసే విధంగా, ప్రజలను ఒప్పించే విధంగా, అంటే మీరు అమలు చేయకపోయినా అమలు అయిపోయినాయని ప్రజలు ఒప్పుకోవాలంట, ఆ విధంగా ప్రజలు మోటివేట్ చేయాలంట Lokesh గారు చెప్తుండ్రు. అదేగాక ఈరోజు ఉదయమో నిన్న ఎక్కడ చూసినా మన మీడియాలో ఏం కాదు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళ ఆస్థాన మీడియాలో చెప్పినాయి. ఈ రెండు రోజుల పాటు చంద్రబాబు గారు పార్టీ కేంద్ర కార్యాలయంలో అందుబాటులో ఉంటున్నారు. ఈ రెండవ తేదీ నుంచి కూటమి ప్రభుత్వం అంటే తెలుగుదేశం ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఇంటింటికి ఒక ఎమ్మెల్యేనా లేదా ఇంటికి దాని మీద క్లారిటీ రాలే, ఏదో తెలుగుదేశం ఇంటింటికి అంటుండ్రు, లేదా కూటమి మేనిఫెస్టో ఇంటింటికి అంటుండ్రు, ఏదో రకరకాల చెప్తున్నారు పేర్లు. మరి దానికి సంబంధించి రేపు ఎట్లా రేపటి రోజు TDP విస్తృత స్థాయి సమావేశం ఉందంట. ఆ సమావేశంలో చర్చించడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధమైనరు. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ఈ యొక్క Q R code recalling Chandrababu manifesto అనేటువంటి ఒక క్యూఆర్ కోడ్ రూపొందించి పార్టీ తరఫున ఈ కార్యక్రమం గిన నిర్వహించుకుని ఉంటే వీళ్ళు ఈ మీటింగులు పెట్టేవాళ్ళు కాదు, ఈ విస్తృత స్థాయి సమావేశాలు పెట్టేవాళ్ళు కాదు. బ్రహ్మాండంగా ప్రజల్లో పోయి రెండు రోజులు తూతూ మంత్రం చేసి ఆ అయిపోయింది, ప్రజల్లో తొంభై శాతం సాటిస్ఫాక్షన్ ఉంది మాలో మా పట్ల అనేటువంటి వాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాస్వామ్యంలో ఇది కరెక్ట్ కాదు, అడిగే హక్కు ఉంది, వీళ్ళు ఎన్నికలకు ముందు మోసాలు చేసి అధికారంలోకి వచ్చిండ్రు, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఏం చేయకపోయినా చేసినామంటుండ్రు, కాబట్టి పర్ఫెక్ట్గా చేయాలనే ఉద్దేశంతో ఆయన పార్టీ తరఫున ఒక ప్రోగ్రామ్ సెట్ చేసేసరికి కొంచెం జనాలకు కూసాలు కదిలినట్టుండే తెలుగుదేశం వాళ్ళకు. దానిలో భాగంగానే ఈరోజు ఆయన ఒక ఆయన పార్థసారథి మంత్రి, ఆ పార్థసారథి మాట్లాడుతుండ్రు, మేము ఎనభై శాతం అమలు చేసేసినామని, ఎవరైనా ధైర్యం ఉంటే చర్చకు రావాలంట. ఏం కరోనా లేదు, మనసాక్షి లేదా పార్థసారథి గారు ఎనభై శాతం అమలు చేసిండ్రా? ఎందుకండి ఊరికే మంత్రి పదవి బాధ్యత గల స్థాయిలో ఉన్నారు, మళ్ళీ ఏదన్నా పొరపాటున మాట అంటే మీకే ఇబ్బంది మీ స్థాయికి. కాబట్టి దయచేసి వాస్తవాన్ని ఒప్పుకోండి. లేదు మీరు గాంభీర్యంగా ఉంటారు కదా, అన్నీ చేసినామంటారు కదా, పోండి ప్రజల ముందు పోండి, తెలుస్తుంది కదా. ఆల్రెడీ కడప జిల్లాలో మైదుకూరులో మీ తెలుగుదేశానికి సంబంధించిన ఒక కౌన్సిలర్ అంటున్నాడు, చూసిన ఏం దాకా వీడియోలో, ఏమో ఆయనకి ఏం బాధ వచ్చిందో పాపం, వచ్చి ఏడాది రోజులైంది మా వార్డులో ఎటువంటి పనులు చేయలేకపోతుండా, మళ్ళీ దీని తోడుగా రేపు నుంచి ప్రజలే పోవాలంటున్నారు, ప్రజలే పోతే చెప్పులతో కొడతారు, పూలదండలేసి పూలదండల బదులు చెప్పుల దండలు వేస్తారు అంటున్నాడు. ఇట్లా అక్కడక్కడక్కడ కొద్దిగా పదనిసలు కనపడుతుండయి, చూసుకోవాలి మరి. ఇదంతా ఒక ఎత్తు అయితే వాస్తవంగా తెలుగుదేశం కింద వాళ్ళు చేయాలనుకుని ఉంటే ఇంకా కొంత టైం తీసుకొని చెప్పిన వాటిని చాలా వరకు చేసిన తర్వాత ప్రజల్లోకి వెళ్ళింటే సరిపోవు. ఏదో తొందర తొందరగా అయిపోవాలి, క్షేత్రస్థాయిలో మనకు నెగిటివ్గా ఉంది. ఈ మధ్య చూసినాం వాళ్ళకి సంబంధించినటువంటి సర్వేలు కానీ ఫీడ్బ్యాక్, గ్రౌండ్ లెవెల్ ఫీడ్బ్యాక్ కానీ తీసుకుంటున్నాం, అంటేలో నెగిటివే వస్తుంది. అంటే ఆ విధమైన కార్యక్రమాలు చేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు మా ముఖ్యమంత్రిగా చాలాసార్లు చూసినాం, కానీ ఫస్ట్ టైం చూస్తుండం ఇంత అవినీతి పాల్పడుతున్నటువంటి ప్రభుత్వం. ఇసుక కానీ మద్యము కానీ మెయిన్ డ్రాబ్యాక్ ఈ కూటమికి కానీ తెలుగుదేశానికి కానీ అధపాతాళానికి తొక్కేసే విధానాలు ఏంటంటే ఇసుక విధానం ఒకటి, వీళ్ళు తీసుకొచ్చినటువంటి మద్యం, ఇంటింటికి ఊరూరికి బెల్ట్ షాపులు విచ్చలవిడిగా రేట్లు పెంచి అమ్మడం, అదక్ అదక్ పాతాళానికి ఇంకా తిరిగి కోలుకోలేని విధంగా తొక్కేటువంటి విధానం కొనసాగుతుంది. అది వీళ్ళకి అర్థం కావడంలే. ఎందుకు అర్థమైద్ది? సాయంత్రం కల్లా కలెక్షన్లు వస్తుండే కదా, నెల అయ్యాక పెద్ద పెద్ద పార్టీ వాళ్ళకు పెద్ద పెద్ద నాయకులకు డబ్బులు చేరుతుండే కదా. ఒక పక్క పేకాట క్లబ్బులు. జనరల్గా మీరు పార్టీ తరఫున ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నప్పుడు కనీసం జనాల్లో ఫిఫ్టీ పర్సెంట్ అన్న సాటిస్ఫాక్షన్ ఉండాలి.
అలా లేకుండా తూతూ మంత్రంగా రెండు చేసి ఈరోజు పింఛన్లు అమలు చేసిన ఆర్భాటంగా చెప్పుకుంటుండ్రు. కానీ ఎన్ని ఐదు లక్షల పెన్షన్లు కోత పెట్టిండ్రు. తర్వాత మీరు ఇచ్చినటువంటి దీపంలో గ్యాస్ బండలు ఫస్ట్ సంవత్సరం అంతా ఎగ్గొట్టి ఆ నెల ఈ నెలకు ఈ నెల ఆ నెలకు సర్దుబాటు చేస్తుంటే జనాలకు అర్థం కాదా? ఆడబిడ్డ నిధి లేకుండా పీపోర్లు కల్పించే వాళ్ళకి అర్థం కాదా? నిరుద్యోగ భృతి ఏమంటే ఎప్పుడో పెట్టుబడులు రాబోతున్నాయి, దానివల్ల ఉద్యోగాలు రాబోతాయి అని ఇప్పుడు చెప్తున్నారు చిలక మాటలు. మళ్ళీ Lokesh గారు నిన్న ఎక్కడ అంటున్నారు, మరి అది నిజమో కాదో నిరుద్యోగ భృతి కూడా అమలు చేయబోతామని అంటే కన్ఫ్యూజన్ ఉంది వాళ్ళల్లో. వాళ్ళు అమలు చేసినటువంటి వాళ్ళు చెప్పిన సూపర్ సిక్స్కి కానీ హామీలకు కానీ వాళ్ళు చేసిన దానికి కానీ అరే ఎక్కడో ఏదో తేడా ఉంది అనేది వాళ్ళ మధ్య ఈ మధ్య వాళ్ళకి అర్థమవుతుంది. అందుకే కొద్దిగా గాబరా పడుతున్నారు పాపం నేను నటించి. పోండి మంచిదే, అటు ప్రతిపక్షము సరే, ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రజాపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో మేము ఏదేదో చేసేసినామన్న మీరు ప్రజాక్షేత్రంలో పోయినప్పుడు ఎవరికి ఎలాంటి సమాధానం వస్తుందో, ఎవరికి ఎలాంటి ఇది కావాలో రిజల్ట్ అలాంటి ప్రజాక్షేత్రంలో తేలే అవకాశం ఉంది. ఇంకా కొంత చూసినాం, జనరల్గా ప్రజలకి ఒక పార్టీ తరఫున ప్రభుత్వం తరఫున పోయినప్పుడు మనం ఇస్తున్న ఒకటి రెండు సంక్షేమాలు చూడరు, ముఖ్యంగా శాంతి భద్రతల విషయం చూస్తారు. ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలు, బాలికలు ఎక్కడన్నా చూసినామా ఇంత ఘోరమైన విఫలమైన ప్రభుత్వాన్ని? ఆ రోజు కర్నూలులో ముచ్చుమర్రిలో స్టార్ట్ చేస్తే నిన్న కుప్పంలో ఒక మహిళను చెట్టు కట్టేసి కొట్టేంతవరకు జరిగినటువంటి సంఘటనలు ప్రతి రోజుకు ఆవరేజ్న రెండు రోజులకు ఒక సంఘటన జరుగుతూ ఉంది. ఇవన్నీ ప్రజల్లో క్షేత్రస్థాయిలో ఎంత చెడు అభిప్రాయం ఉంది ప్రభుత్వం పట్ల, అది క్లియర్గా రేపు అర్థమైంది. ఆల్రెడీ చాలామంది ఎమ్మెల్యేలు కూడా ఎనుకు ముందులు ఆడుతుండ్రు. ఇప్పుడు తిరువూరులో ఉన్నాడు ఆయన, పోగలుగుతారు కొలికపూడి శ్రీనివాసరావు గారు. సరే, వాళ్ళు ఇచ్చిన అర్రాకొర్రా పక్కన పెట్టు, అసలు ఆయన కాన్స్టిట్యున్సీలో తిరగలుగుతాడా? సరే, పోలీసులు ఉండరు, కార్యకర్తలు ఉంటారు కాబట్టి కొందరు మొబిలైజ్ చేసుకొని ఏదో తూతూ మంత్రంగా అయిపించే అవకాశం కూడా ఉంది. చూద్దాం ఏం జరుగుద్దో. ఇక్కడ ఇంకోటి కూడా ఉంది, అక్కడక్కడ కొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళు ఒక క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి దాన్ని డిస్ప్లే చేయడం వల్ల అధికార పార్టీ వాళ్ళు అక్కడక్కడ అడ్డుకునే అవకాశం ఉంటుంది. ఇంకా కొన్నిసార్లు దాడులు కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఏది జరిగినా కూడా అన్నీ ప్రజల కోసమే కాబట్టి ప్రజాపక్షంగా ఉన్న వాళ్ళు నష్టమైనా కష్టమైనా చివరి వరకు ప్రజలకు వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చే స్థాయికి వచ్చేంత వరకు మీ పోరాటం ఆపకూడదు. ఒకవేళ నెరవేర్చలేదనుకో వాళ్ళు ప్రజల ముందే దోషులుగా నిలబడిపోతారు. వాళ్ళు దోషులుగా నిలబెట్టడం కూడా మీ యొక్క అంతిమ లక్ష్యంగా ఉండాలి. చూద్దాం ఏం జరుగుతుందో మరి.